అందరికీ నమస్కారం. చక్రపాణి రంగనాథుని జీవిత విశేషాలను వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. చక్రపాణి రంగనాథుడు తొలి జీవితంలో వైష్ణవుడు. ఇతనికి మత విషయంలో పాల్కురికి సోమనాథునితో వాదన పడుతుంది. శైవుడు కానివాడిని కంటితో కూడా చూడను అనే నియమం ఉండడం వల్ల తెరచాటున ఉండి సోమనాథుడు తన కుమారుడైన చతుర్ముఖ బసవేశ్వరుణ్ణి ముందు ఉంచుకొని వాదనలో పాల్గొంటాడు. ఇద్దరికీ గొప్ప వాదన జరుగుతుంది. రంగనాథుడు ఓడిపోతాడు. పరాజయ దుఃఖంతో ఇంటి దారి పట్టి దారిలో వచ్చిన శ్రీశైల మల్లికార్జునుణ్ణి దర్శించుకోలేదట. దానితో రంగనాథుని రెండు కళ్ళు పోయాయి. అహోబిలంలోని నరసింహస్వామిని ప్రార్థిస్తే ఆ స్వామి కలలో కనిపించి శివుని గొప్పతనాన్ని గురించి చెప్పాడు. అప్పుడు రంగనాథుడు సిగ్గుతో శ్రీశైలం వెళ్ళి మల్లికార్జునుణ్ణి పూజిస్తాడు. అప్పుడొక కన్ను వస్తుంది. తరువాత సోమనాథుణ్ణి క్షమాపణ వేడుకుంటే రెండవ కన్ను వస్తుంది. ఈ వృత్తాంతం మొత్తం కన్నడ పుస్తకమైన సోమనాథ పురాణంలో వివరించబడింది. ఇతనికి కన్నులు ఒకసారి పోయి మరలా వచ్చినట్లు ఇతని రచనల ద్వారా కూడా రూఢి అవుతుంది. ఇతను రచించిన నయన రగడలో నయముగా నయనములు నాకియ్య పొడగంటి భయభక్తులీ భర్గు పాదములు పొడగంటి అని చెప్పాడు. సోమనాథునితో వాదన కూడా నిజమేనని ఈ దిగువ పంక్తులు రూఢి చేస్తాయి. త్రిభువనము భక్తులకు తృణకణములని కంటి సభలందు భక్తులకు జయవాదమని కంటి అని. వీరి రచనలు శ్రీశైల మల్లికార్జునుని పేర 500 సీసపద్యాలు, శ్రీశైల మల్లికార్జునుని పేర 8000 పద్యాలున్న మరో గ్రంథం, 1000 పాదాలు గల దండకం శ్రీశైల మల్లికార్జునుని మీద వ్రాశారు. ఒక తారావళి, 4 లయగ్రాహులు, ఒక వృత్త శతకం, 1000 దోధక వృత్తాలు, 100 తోటక వృత్తాలు, 7 రగడలు, 3000 మత్త కోకిలలు, 600 గీత పద్యాలు, 8 మంజరులు, 500 కందాలు, 36 గద్యలు, 36 ఉభయ శతకాలు వీరు రాశారు. ఈ కృతులన్నీ ఇప్పుడు మనకు దొరకవు. కానీ ఇన్ని వ్రాయడానికి కారణం మాత్రం తెలుస్తుంది. కళ్ళు పోయి తిరిగి వచ్చిన తరువాత తన ఎత్తు కృతులు సమర్పిస్తానని మల్లికార్జునునకు మొక్కుకున్నాడట. దానికే ఇలా వందలు వేలు పద్యాలు రచించినాడట. ఇతని నయన రగడ నుండి మరికొన్ని లైన్లు ఈ మొక్కు గురించి వివరిస్తూ ఉన్నాయి. ఇంక శ్రీగిరి చేరనే కందునన్ కంటి, ఇంక శ్రీగిరి చేరనే కందునని కంటి, హరుని కృపవడయ సమయమిది అని కంటి, ఇకను నా ఎత్తు కృతులిత్తునని పొడగంటి, కృతుల్ చెప్ప నాకేమి భయమని కంటి, కృతుల్ నా ఎత్తు వచ్చునని పొడగంటి, మృడుడింక నా కృతుల్ మెచ్చునని పొడగంటి. కొంతమంది రంగనాథ రామాయణం కూడా చక్రపాణి రంగనాథుడే రచించాడని భావిస్తూ వచ్చారు. కానీ రంగనాథ రామాయణంలోనే ఈ గ్రంథాన్ని గోన బుద్ధ భూపతి తన తండ్రి పేరు మీదుగా రచించినట్లు చెప్పాడు. అందువల్ల ఈ చక్రపాణి రంగనాథుడు రంగనాథ రామాయణాన్ని రచించలేదు అని మనం చెప్పవచ్చు. ధన్యవాదాలు.